సంగారెడ్డిలో నూతనంగా మగువ ఫ్యాబ్రిక్స్ డిజైనర్ షాప్ ప్రారంభం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కరెంట్ ఆఫీస్ ఎదురుగా సంగారెడ్డి పట్టణ మహిళామణుల కోసం సరికొత్త ఫ్యాబ్రిక్స్ డిజైనర్లతో మగువ ఫ్యాబ్రిక్స్ ప్రారంభించారు. ప్రత్యేకంగా బ్రైడల్స్ కు సంబంధించిన అల్ కైండ్స్ ఆఫ్ వెరైటీస్ తమ వద్ద అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కావున సంగారెడ్డి పట్టణంలోని మహిళా మణులు ఒక్కసారి తమ మగువ షాప్ను సందర్శించాలని.
ఫ్యాబ్రిక్స్ కానీ, టిష్యూలో డిజైనర్ ఫ్యాబ్రిక్స్. సో బ్రైడల్కి లైక్ దుపట్టాస్కి కానీ, దానికి యూస్ చేయడానికి కానీ, చినాన్ ఫ్యాబ్రిక్స్ కానీ, దుపట్టాస్కి, లైక్ లెహెంగాస్కి దానికి డిజైనర్ వెల్వెట్ కానీ, ప్లెయిన్ వెల్వెట్ కానీ. సో ఇక్కడికి వచ్చేసరికి డోలా సిల్క్, క్రేప్ సిల్క్లో డిజైనర్ ఫ్యాబ్రిక్స్, స్పేస్ సిల్క్లో designer fabrics, chinon, so space silk. ఇక్కడికి వచ్చేసి మళ్ళీ డిజైనర్ ఫ్యాబ్రిక్స్. సో కర్దానా వర్క్తో వచ్చిన ఎవ్రీ డిజైనర్ ఫ్యాబ్రిక్ మన దగ్గర ఉంది. సో ఇక్కడ కొత్త విచిత్ర సిల్క్ అనేసి బూటీస్తో మీకు ఏది కావాలన్నా అవైలబిలిటీ ఉంది. సో మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉంది. లైనింగ్స్కి కానీ, లెహెంగాస్కి కానీ ఎవ్రీథింగ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. హాయ్ అండి, I'm Shruti. Actually ఇక్కడ మెయిన్ రోడ్లో కరెంట్ ఆఫీస్ అపోజిట్లో మగువా అని ఒక ఫ్యాబ్రిక్ స్టోర్ ఓపెన్ చేశాం ఇవాళే. సో మన మగువాలో యాక్చువల్లీ ఏంటంటే మంచి క్వాలిటీ ఉన్న ఆల్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో కంపారిటివ్ బయట ఎక్కడైనా మీరు హైదరాబాద్ దాకా వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా మనమే అన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకొని తెప్పించాము షాప్ కోసము. సో ఏ ఏ ఏజ్ వాళ్ళకైనా, చిన్న ఏజ్ నుంచి మ్యారేజ్ ఏజ్ వాళ్ళకి ఎవరికైనా, ఏ రిసెప్షన్కి కానీ, హల్దీస్కి కానీ, మన మెహందీకి కానీ అన్ని ఆల్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. బ్రైడల్స్ కోసం ఇప్పుడు పెళ్ళికి సంబంధించిన ఏవైనా కూడా మన షాప్కి వచ్చి విజిట్ చేసి చూడొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా అన్ని క్వాలిటీ కానీ అంతా కానీ చాలా మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చాము. సో మన దగ్గర లైనింగ్కి కానీ, డైలీగా బొటేక్ వాళ్ళకి అవసరం ఉన్న లైనింగ్ క్లాత్స్ కానీ, అన్ని ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. సో మీరు ఒకసారి విజిట్ చేసి షాప్ని చూస్తే మీకు అర్థమవుతుంది క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ ఏమి ఉన్నాయి ఏంటి అనేసి. సో బయట వాళ్ళతో కూడా మీరు కంపేర్ చేసుకున్న, హైదరాబాద్ దాకా వెళ్ళి అక్కడ ఇక్కడ మన దగ్గర హోల్సేల్ అక్కడ వెళ్ళి తెచ్చుకునే వాళ్ళతో పాటు సేమ్ అదే క్వాలిటీ అదే ప్రైస్కి, మంచి ప్రైస్కి మీకు రీజనబుల్గా చాలా మంచి క్వాలిటీతో ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. Thank you, thank you very much.